హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. దేవి నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారిని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కదండి. చాలామంది 9 రోజులు కూడా అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అఖండ దీపం కలశం పెట్టుకొని కూడా పీఠం పెట్టుకొని అమ్మవారి పూజనైతే చేసుకుంటారు. మరికొంతమంది అఖండ దీపం కలశం లేకుండా పీఠం ఏర్పాటు చేసుకొని 9 రోజులు పూజ చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది లాస్ట్ 3 రోజులు కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. కానీ అందరికీ వీలు కాదు కదండి. కొంతమంది ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజే అమ్మవారి పూజను చేసుకుంటూ ఉంటారు. దుర్గాదేవి అమ్మవారు 9 రోజులు కూడా 9 రకాల అవతారాల్లో దర్శనమిస్తారండి. మీరు ఏ రోజైతే పూజ చేద్దామనుకున్నారో ఆ అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ రోజైతే పూజ చేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో దేవి నవరాత్రుల 8వ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తారు, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏంటి, అమ్మవారిని ఏ రంగు పూలతో పూజ చేయాలి, అమ్మవారి పూజ చేసినప్పుడు ఎలాంటి మంత్రం జపించాలి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. దేవి నవరాత్రుల 8వ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందుగా ద్వార పూజ అయితే చేయాలి. తలస్నానం చేయాలండి ప్రతిరోజు కూడా. మీరు ఏ రోజైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ రోజైతే తలస్నానం చేయాలి. ముందుగా ద్వార పూజ చేసిన తర్వాత అమ్మవారి పూజను అయితే చేసుకోవాలి. అమ్మవారి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు అండి. నేనైతే అమ్మవారి పూజను పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే మాత్రం ముందుగా ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ బియ్యం పిండితో ముగ్గు వేసిన ముగ్గు మీద వేసి ఆ పీట మీద ఒక వస్త్రం వేసి 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, 1 రూపీ కాయిన్ వేసి అమ్మవారి ఫోటోని నిలుపుకోవాలి. పూజా మందిరంలో అయినా సరే అమ్మవారి ఫోటోని సపరేట్గా నిలుపుకోవాలి అంటే 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, 1 రూపీ కాయిన్ వేసి అమ్మవారి ఫోటోని అయితే నిలుపుకోవాలి. నేనైతే ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను, పువ్వులను సమర్పించాను. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకున్నాను. ఈ విధంగా నిండుగా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. అమ్మవారి పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయొచ్చు. ముందుగా నూనెను వడ్డించి తర్వాత 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధనకు సిద్ధంగా ఉంచుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా, ముందుగా వినాయక స్వామి పూజ అయితే చేయాలి. స్వామివారికి అయితే పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఏకారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. ముందుగా స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత ప్రసాదం కూడా పెట్టి ధూపం వేసి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. ముందుగా మనం స్వామివారి పూజ చేసిన తర్వాతే అమ్మవారి పూజ అయితే చేసుకోవాలి. స్వామివారి పూజ కంప్లీట్ అయిపోయింది కదండి, అమ్మవారి దగ్గర అయితే చేసుకుంటున్నాను. ఒక రాగి గ్లాసులో అయితే వాటర్ పెట్టుకోవాలి. ఆ రాగి గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. తర్వాత శ్రీమాత్రే నమః అంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. కామాక్షి దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మనం పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా చేతి నిండా ఎరుపు రంగు గాజులు నిండుగా వేసుకోవాలి. ఎర్రని చీరను ధరిస్తే చాలా మంచిది. మనం కాళ్ళకు పసుపు రాసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, చక్కగా చీర కట్టుకొని, గంధం పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని ఆ అమ్మవారికి పూజ చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. దేవి నవరాత్రుల 8వ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ రోజున అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. అమ్మవారిని ఈ రోజున ఎరుపు రంగు పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు గాజులతో పూజించినా చాలా మంచిది. నేనైతే స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత, వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను. దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ ఎర్రని గులాబీ పువ్వులతో అలానే చిట్టి గాజులతో అయితే పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకుంటే చాలా మంచిది. 1 రూపీ కాయిన్స్ కూడా పెట్టుకున్నానండి. అలా పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షింతలతో పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి ఎర్రని అక్షింతలతో పూజ చేసినా చాలా మంచిదండి. కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షింతలతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో అయితే పూజ చేసుకోవచ్చు. నేనైతే అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో అయితే పూజ చేసుకున్నానండి. ఎరుపు రంగు మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎర్రని పూలమాల కానీ లేకపోతే ఏదైనా ఎర్రని దండ కానీ, నేనైతే ఎర్రని పూసలు ఉన్న దండ అయితే వేశానండి. లేదంటే ఎరుపు రంగు గాజుల మాల వేసినా చాలా మంచిదండి. అమ్మవారికి చక్కగా ఎరుపు రంగు అక్షంతలతో, పచ్చ అక్షంతలతో పూజ చేసుకోండి. అమ్మవారి దగ్గర ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. దేవి నవరాత్రుల్లో తప్పకుండా అమ్మవారికి అష్టోత్తర పూజ అలానే కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఓం శ్రీ దుర్గాయే నమః, ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారి అష్టోత్తరం బుక్ ఉంటుంది కదండి, బుక్లో చూసి చదువుకుంటూ చేసుకోవచ్చు. లేదంటే ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అని మన మనసులో అనుకుంటూ అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ఒక్క పసుపు కొమ్ము పెట్టినా చాలా మంచిదండి. పసుపు కొమ్ములతో కూడా అష్టోత్తర పూజ అయితే చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారి దగ్గర నేనైతే కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి.
దేవి నవరాత్రుల 8వ రోజున అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు కదండి. దుర్గాదేవి అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే మనకి ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నా చాలా మంచిదండి. అమ్మవారికి అష్టోత్తర పూజ కంప్లీట్ అయిన తర్వాత, కుంకుమ పూజ కూడా కంప్లీట్ అయిన తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారిని పూజించడం వల్ల మనకి శత్రువులపై విజయం సాధిస్తాం అనే అమ్మవారి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. అమ్మవారికి ఈ రోజున సమర్పించవలసిన నైవేద్యం పులగం, కదంబం. ఒకవేళ ప్రసాదం సమర్పించడం వీలు కాకపోతే ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టొచ్చండి. అమ్మవారికి ఈ రోజున ఎర్రటి చీర, ఎర్రటి గాజులు పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ చీర పెట్టుకోవడం వీలు కాకపోతే ఎర్రని జాకెట్ ముక్కైనా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. తాంబూలం కూడా పెట్టుకోండి, చాలా మంచిదండి. ఈ రోజున ఎవరికైనా ముత్తైదువులకి ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరికైనా సరే ఎర్రటి చీర దానం చేస్తే చాలా మంచిది. ముత్తైదువులకి తప్పకుండా మన ఇంటికి వచ్చిన వారికి వాయనం ఇవ్వండి, చాలా మంచిదండి. దుర్గాదేవి అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు అక్షింతలు, ఎరుపు రంగు చిట్టి గాజులతో పూజిస్తే చాలా మంచిది. కుంకుమార్చన చేసుకున్న చాలా మంచిదండి. దుర్గాదేవి అమ్మవారి పూజను ఉదయం చేసుకొని సాయంత్రం కూడా చేసుకొని దేవాలయానికి వెళ్ళి దుర్గాష్టమి కదండి ఈ రోజున. ఈ రోజున అమ్మవారికి దేవాలయంలో చీర సమర్పించిన చాలా మంచిది. అమ్మవారికి మనం ఒక చీర ఇచ్చామనుకోండి, అక్కడ కట్టమని అమ్మవారి మీద కడతారండి. కట్టి మనం కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే దేవాలయానికైనా ఇచ్చేయచ్చు. అలా ఇచ్చినా చాలా మంచిదండి. దేవి నవరాత్రుల్లో 9 రోజులు కూడా పూజ చేసుకోవడం వీలు కాని వాళ్ళు కనీసం దుర్గాష్టమి రోజైనా పూజ చేసుకోండి, చాలా మంచిది. అష్టమి, నవమి, దశమి 3 రోజులు కూడా అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు అండి. ఈ 3 రోజులు చేసుకున్నా చాలా మంచిది. ఒకవేళ కుదరని వాళ్ళు దశమి రోజైనా తప్పనిసరిగా చేసుకోండి. అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి అయితే తప్పకుండా ధూపం అయితే వేయండి. ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించండి, చాలా మంచిది. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ధూపం వేయటం వల్ల మన ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. దుర్గాదేవి అమ్మవారికి ధూపం ఎక్కువగా వేయాలండి, సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేయాలి. ఇక్కడ నేనైతే ధూపం వేస్తున్నాను. అమ్మవారి దగ్గర పూజ చేసిన ఒక పువ్వుని తలలో ధరించండి. అమ్మవారి దగ్గర పూజ చేసిన కుంకుమాన్ని మన నుదుటిని ధరిస్తే చాలా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.